ఇదిగో చూసారా, ఉల్లిపాయ మీద ఇలా నిమ్మకాయ పిండుకొని ఈ ఫ్రై కలుపుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. ఈ పచ్చిమిరపకాయలు కూడా వదిలిపెట్టాం అసలు. చూసారా ముద్దగా ఎలా కలుస్తుందో ఈ అన్నం. ఇదిగో బాబు కాలిపోతుంది. ఇదిగో చికెన్ ఫ్రై ఎప్పుడు ఇలాగే చేసుకోవాలండి. పిల్లలు కూడా తినే విధంగా ఉండాలి, అంతేగాని రాళ్ళు వెళ్ళే నవలటానికి వీలు లేకుండా. చూడండి ఎలా ఉందో. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి అండి, ఓకేనా? బా ఎంత బాగుందో. దీనిలోకి అసలు ఇంక వేరే రసం కానీ ఏం అవసరం లేదు. అసలు ఉల్లిపాయ ఇలా పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని తింటుంటే సూపర్ అండ్ సూపర్గా ఉంది. హాయ్ అండి, నమస్తే. Welcome back to Lucky Vlogs and kitchen. ఇవాళ సింపుల్గా చికెన్ ఫ్రై చేస్తున్నాను. నేను ఎప్పుడు ఇలానే చేసుకుంటున్నాను ఇంట్లో, చాలా బాగుంటుంది రైస్లో కలుపుకోవటానికి. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది. చికెన్ బాగా కడిగేసాను, చికెన్ వేసేసానండి. ఇందులో నేను ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు ఏమీ వేయట్లేదు. ఉట్టి చికెన్నే ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇదిగోండి, ఫ్రైకి సరిపడా ఉప్పు వేసేసుకున్నాను, పసుపు వేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఫ్రై అనేసరికి చాలామంది మూత లేకుండా చికెన్ ఫ్రై చేస్తారండి. అలా చేయటం వల్ల బాగా ముక్క గట్టిగా అయిపోతుంది, తినలేము. మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఈ వాటర్తో చికెన్ కూడా బాగా ఉడికి మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది అనమాట పీస్. చికెన్ ఉడుకుతుందండి, చూసారా? వాటర్, ఈ వాటర్తో చికెన్ ఉడకాలి. ఈ లోపు దీనిలో కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచుదాం. ఫ్రైలో కావాల్సిన మసాలా దినుసులు అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు. ఇది పుచ్చపప్పు అండి, అసలు చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రైలో. ఇది తప్పకుండా వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చెక్క, లవంగాయ, యాలక్కాయ. ఇవి కాశ్మీరీ చిల్లీ అంటారు కదా, కాశ్మీరీ మిర్చి కలర్ కోసం. ఘాటు తక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇది వచ్చేసి రెడీమేడ్ ఎండు కొబ్బరి పొడి అండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి కచ్చపచ్చగా పౌడర్ చేసుకుందాం. చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇదిగో చూసారా, ఎప్పుడైనా చికెన్ ఇలా ఉడకాలి. మూత పెట్టకుండా ఈ మొత్తం వాటర్ ఇంకిపోయే వరకు ఉంచితే ముక్క చాలా గట్టిగా అయిపోతుందండి, తినడానికి రాదు. ఇప్పుడు దీనిలోనే ఈ మసాలా పౌడర్ కూడా వేసేసుకుందాం. ఇదిగో, కారం చాలేదనుకుంటే మామూలు కారం కూడా వేసుకోవచ్చు. ఇదంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలిపేసుకుని ఈ పచ్చివాసన పోయే వరకు కూడా ఇది కూడా మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఉంది కదా, పచ్చివాసన వస్తుంది. ఇందులో పుచ్చపప్పు మర్చిపోకుండా వేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు కొద్ది ఘాటు చాలేదండి, అందుకనే కారం కూడా వేసుకున్నాము. చూడండి, ఇక్కడ నుంచి ఇంకా మనం మూత పెట్టే అవసరం లేదు. ఇలాగా మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఫ్రై చేసేసుకుంటాం. వేగుతుంది చూసారా. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుందాం.
ఒక గుప్పెడంతా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అంతేనండి, కోడి మాంసం కొబ్బరి వేపుడు రెడీ అయిపోయింది. చక్కగా కొబ్బరి కారం ఇలా తయారు చేసుకుని వేసుకుని చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సైడ్ డిష్గానే కాదండి, మెయిన్ డిష్గా చక్కగా రైస్లో కలుపుకోవటానికి కూడా ఇది చాలా చాలా బాగుంటుంది. ఇష్టమైతే నేను టమాటా కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. రెడీ అయిపోయింది. Lucky vlogs and kitchen అనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you.